విశాఖపట్నం నగరపాలక సంస్థలో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా శుక్రవారం మేయర్ పీలా శ్రీనివాస్ కార్యాలయంలో జెండా ఎగురవేశారు. ఎంతో మంది మహానుభావుల త్యాగ ఫలితమే స్వాతంత్రమని అన్నారు.
ఈరోజు మన డెబ్బై తొమ్మిది స్వతంత్ర దివస్కి మన గ్రేటర్ విశాఖపట్నం మున్సిపల్ కార్పొరేషన్ తరఫున మన మేయర్ గారికి, ఆనరబుల్ కార్పొరేటర్స్కి, ఇక్కడ ఉన్న అధికారికి, ఆ, అందరి సభ్యులకి, అదేవిధంగా పిల్లలకి అందరికీ కూడా నమస్కారం. చాలా చాలా శుభాకాంక్షలు. ఈరోజు ఒక మంచి వాతావరణంలో ఇండిపెండెన్స్ డే సెలబ్రేట్ చేస్తున్నాము. మనకి ఇండిపెండెన్స్ అయిన తర్వాత కూడా మనకి జీవీఎంసీ తరఫున, అదేవిధంగా మేయర్ గారు ఆధ్వర్యంలో, కౌన్సిల్ ఆధ్వర్యంలో ఈ సిటీకి ఏ విధంగా అభివృద్ధి పెంచాలి, దానికోసం కూడా యాక్షన్ ప్లాన్ చేస్తున్నాము. సో ఈ ఈ భాగంగా మరి ఒక్కసారి మీ అందరికీ కూడా విలేకరుల ద్వారా కూడా ప్రతి ఒక్క మన సిటీ సిటిజన్స్కి, అదేవిధంగా మన పబ్లిక్కి కూడా ఈ స్వతంత్ర దివస్కి చాలా చాలా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
తొమ్మిదో స్వతంత్ర దినోత్సవం సందర్భంగా విశాఖపట్నం ప్రజలందరికీ కూడా జీవీఎంసీ నుంచి ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎంతమంది త్యాగాలో ఈవేళ స్వతంత్రంగా బతికే అవకాశం ఈవేళ రావడం, అది భారతదేశానికే ఈవేళ పండుగ దినం. ఈ దినాన్ని ప్రతి ఒక్కరు కూడా చేసుకొని మనకి సాధించే మహానుభావులు ఏదైతే గాంధీ గారు పోరాడడం ఒక వంతు అయితే, దాన్ని నడిపించేవారు వెనక నుంచి చాలా మంది ఉన్నారు. ఆ విధంగా విశాఖపట్నం జిల్లా నుంచి మన అల్లూరి సీతారామరాజు గారు, మన్నిదొర గారు, అలాగే ఎంతో మంది త్యాగాలకి ఈవేళ ప్రతిరూపమే అభివృద్ధికి విశాఖపట్నం జీవీఎంసీ ప్రతి ఒక్కరికి కూడా అభివృద్ధిలో భాగస్వామి అధికారులకు కానీ, ఇక్కడున్న పెద్దలకు కానీ, పిల్లలకు కానీ, విశాఖపట్నాన్ని అభివృద్ధికి కానీ, సస్యశ్యామలంగా విశాఖ ప్రజలు ఉన్నందుకు కానీ, ఆరోగ్యంగా ఆనందంగా ఉంది విశాఖపట్నం ప్రజలు కాబట్టి ఇదంతటికీ ఆ రోజు ఇచ్చిన స్ఫూర్తే ఈ రోజు అందరికీ ఆరోగ్యంగా ఉండడం ఆగస్టు పదిహేను దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారం.
ఓకే.